నా పేరు లక్ష్మీదేవి, నా భర్త చిన్న నాగన్న. నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయనకు పక్షవాతం వచ్చింది. నేను మూడేళ్ళు అయ్యా సార్ వచ్చి పక్షవాతం. ఈ సర్టిఫికెట్ వచ్చి ఇప్పటికి సంవత్సరం అవుతుంది సార్, సంవత్సరంన్నర, దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. మాకు ఇంతవరకు ఆయన jagan ఆదాయం దాంట్లలో ఎప్పుడు ఎవరు మాకెవరు సాయం చేయలేదు. అందరి చుట్టూ తిరిగినాం మేము. తిరిగి తిరిగి మాకు చాలా అయింది. ఎవరు చూడు ఎవరన్నా తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళ కాడికి పోయి మార్పించుకొని చేసుకొని ఇస్తుంది అంటున్నారు. కానీ మేము అంతలాగా తిరిగినాం కానీ మాకెవరు సాయం చేయలేదు. ఇప్పుడు ప్రభుత్వంలో కొంచెం నాకు నలుగురు పిల్లలను సాకాలంటే నాకు కానీ ఇబ్బందిగా అయింది. నా భర్త మాతర్లకు ఇంట్లో జరపడం సంసారం అవి చాలా ఇబ్బందిగా ఉంది సార్ నాకు. నా పిల్లల కోసమన్నా నేను బతకాలని ఆయనను బతికించుకుంటున్నా సార్. కనీసం నాకు ఇంట్లో తినే తిండి కానీ సమంగా లేదు. నాకు ఎట్నో ఒకటి సాయం చేసి మీరు సాయం చేస్తే, ఇప్పుడు చంద్రబాబు వచ్చినాడు, నాకు సాయం చేస్తే నా పిల్లలు మీకు అందరికీ రుణపడి ఉంటాం మేము.
దీనికోసం మీరు
కలెక్టర్ దగ్గరికి వచ్చినాము ఇప్పుడు అన్ని సార్లు అయింది మాకు తిరిగి తిరిగి.
ఈ రోజు వచ్చారు మీరు.
ఈరోజు కలెక్టర్ అమ్మ మేడం కాడికి వచ్చినాం మేము. అమ్మనన్న మాకు సాయం చేస్తే కొంచెం మేము నా పిల్లల్ని బతికించుకోవాలని వచ్చినాం.